ఆదివాసీల ధర్మయుద్ధం భారీ బహిరంగ సభ నిర్వహించారు. అయితే ఈ యొక్క ధర్మయుద్ధ సభలో ఆదివాసులను ఉద్దేశించి ఏం చర్చించారనేది స్థానికంగా ఉన్నటువంటి Khanapur MLA Vedma Bojju గారు ఉన్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చెప్పండి, ఈరోజు జరిగినటువంటి ధర్మయుద్ధ సభలో ఆదివాసులను ఉద్దేశించి ఏం మాట్లాడడం జరిగింది, దీంట్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు ఏంటి?
ఈరోజు ఈ యొక్క సభని ఏర్పాటు చేసిందే సుప్రీంకోర్టులో పెట్టినటువంటి ఏదైతే పిటిషన్ ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది, దానికి రిప్లై ఇవ్వాలని వారందరూ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వంలో ఒకవేళ నిజంగా అట్లాంటి నోటీసులు వచ్చి ఉంటే దాన్ని పర్యవేక్షణ చేసి మేము కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి ఆ రోజుల్లో నిజంగా జెన్యున్గా జైనింగ్ అయ్యారా కాలేదా, కాకపోతే కానట్టు అయితే అయినట్టు రిపోర్టు సుప్రీంకోర్టులో రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏజీ అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఈరోజు మా వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టారు కాబట్టి వారికి నేను సమాధానం ఇవ్వాలి కాబట్టి ఆ యొక్క సమావేశానికి నేను రావడం అనేది జరిగింది.
సభలో మీరు ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల గురించి మరి జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల దిశ కొంతమంది తిడుతున్నారు అని చెప్పేసి ఆ విషయంలో కూడా మీరు కొంచెం సందిగ్ధంగా మాట్లాడడం జరిగింది. అంటే ఏంది అసలు దీంట్లో ఉన్నటువంటి సందిగ్ధం ఏంటి అసలు?
సందిగ్ధం లేదు. నేను ఏమంటున్నానంటే రాజకీయ నాయకుల్ని ఎవరు కూడా తిట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు రాజకీయ నాయకులు ఎవరు కూడా జాతిని ధ్వంసం చేయాలి, విధ్వంసం చేయాలని ఎవరు ఏ నాయకుడు కూడా కోరుకోడు. ఎవడైనా జాతి మేలు కోరుకునే వాళ్ళు ఉంటారు తప్ప ఏ పార్టీ నాయకుడైనా సరే. కానీ మనం దాంట్లో వ్యక్తిగతంగా ఇంకేదో దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళని తిట్టడము ఇంకే చేయడం సరే, మనం ఈ ప్రాంతం వాళ్ళని ఈసారి తిడదాం, మరి ఖమ్మం వరంగల్ ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటిది, మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటిది, ఇంకొకటి మిగతా ఎమ్మెల్యేల గురించి ఆలోచన చేద్దాం. ఈరోజు లంబాడీకి సంబంధించిన వాళ్ళు లంబాడీ ఎమ్మెల్యేని తిడతారా, ఓసీలకు సంబంధించిన ఓసీ ఎమ్మెల్యేని తిడతారా, బీసీలకు సంబంధించిన బీసీ ఎమ్మెల్యేని తిడతారా? తిట్టారు కదా. అంటే ఎమ్మెల్యేలతోటి ఏ రకమైన సహకారం పొందాలో ఆలోచన చేయాలి. కానీ ఈరోజు ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే చప్పట్లు కొట్టడం, ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే కేరింతలు వేయడం అంటే పాపం నిజంగా ఆదివాసులు దేవుళ్ళతో సమానం. కానీ కొంతమంది రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నిజంగానే వాళ్ళని తిడితేనే ఏదో సాటిస్ఫాక్షన్ అన్నట్టు. కానీ చట్టసభల్లో ఒక నియమాలు నిబంధనలు ఉంటాయి. ఏ రోజు నేను చట్టసభలు ఉన్నా కాబట్టి ఆ యొక్క చట్టసభలు ఏ రకంగా సాగాలో దాని గురించి నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టి మనం ఏదో చట్టసభలు కొంతమంది అయినా వీళ్ళు మాట్లాడచ్చు కదా, చట్టసభలు మాట్లాడితే అవుతుంది కానీ కొంతమంది అనుకుంటారు. మాట్లాడిన మాత్రాన కాదు. ఈరోజు దాంట్లో ఒక ఏంటిది మనం అంశాన్ని పెట్టాలి, దాంట్లో ఆల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆమోదం తెలపాలి. ఆమోదం చెప్పినప్పుడు చట్ట రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది లీగలా ఇల్లీగల్ అనేది ఈరోజు సుప్రీంకోర్టులో వేసిన కేసుని బట్టి రాష్ట్ర ప్రభుత్వం పంపాలి. పంపిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఏమైతే డైరెక్షన్ చేస్తుందో ఒకవేళ డైరెక్షన్ ఇవ్వకూడదు అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని చట్టసభలో పెట్టాలి. చట్టసభలో పెట్టి మళ్ళీ ఇది చేయాలి. కాబట్టి దాని యొక్క లెంత్ ప్రాసెస్ తప్ప వేరే అంతా ఈ హడావిడితో అయ్యే కార్యక్రమం అయితే కాదు.
సో ఈరోజు జరిగినటువంటి సభ ఎట్లా జరిగింది, ఏమంటారు మీరు?
చాలా మంచి జరిగింది. వాస్తవంగా నాకు ఇట్లాంటి రెడీమేడ్ సభలో వచ్చి నాకు మాట్లాడే వాళ్ళకి కొంత ఇబ్బంది అనిపిస్తుంది. బట్ వాళ్ళు ఎవరైతే నిర్వహణ చేసే వాళ్ళు కంపల్సరీ నువ్వు రావాలి, ఎందుకంటే సమాధానం చెప్పాలి. ఎందుకంటే దీంట్లో నా యొక్క పాత్ర ఎలాంటిది లేదు. ఏమి ఇంతమంది జనాలు కష్టపడి ఇంతమంది వచ్చారంటే కారకులు ఎవరైతే నిర్వహణ చేసే వాళ్ళ యొక్క క్రెడిట్ వాళ్ళకే తగ్గుతాయి, అది నాకు కాదు, ఇంకెవరు కూడా కాదు. ఎవరైతే దీనికి సంబంధించిన నిధులు ఇచ్చిన వాళ్ళు కావచ్చు, ఇంకా దీనికోసం కష్టపడిన వాళ్ళు కావచ్చు, దగ్గర దగ్గర నెల రోజుల నుంచి వారు కష్టపడడం అనేది జరిగింది. ఆ యొక్క క్రెడిట్ అంతా కూడా ఎవరైతే ఈ యొక్క సభని నిర్వహణకి కష్టపడారో వాళ్ళకి ఆ యొక్క క్రెడిట్ దక్కుతుంది తప్ప దీంట్లో నా పాత్ర ఎలాంటి పాత్ర లేదు. నా యొక్క పాత్ర ఒకటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో మేము ఏం చేయగలుగుతాం, ఏం చెప్పగలుగుతాం రాష్ట్ర ప్రభుత్వానికి, మిమ్మల్ని మీకు ఏం సూచన చేయగలుగుతాం అనే అంశం మీద నేను వాళ్ళకి వచ్చి ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది.
సో రైట్, ఇది మొత్తం మీద Khanapur MLA Vedma Bojju చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు నుండి శైలేందర్, ABP Desam.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.